మిత్రులారా, చూస్తా ఉన్నాం మనం, రేవంత్ రెడ్డి గారు చాలా ప్రతిష్టాత్మకంగా బీసీ రిజర్వేషన్ బిల్లు పెట్టి 42% ఈరోజు అసెంబ్లీలో ఒక బిల్లు తీసుకురావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ దాన్ని బేషరతుగా ఆ బిల్లుకు మన మద్దతు పలికి, ఆ బిల్లు మద్దతు పలికిన తర్వాత అసెంబ్లీలో పాస్ అయింది. అసెంబ్లీలో పాస్ అయిన తర్వాత కూడా దాదాపు 5-6 నెలలు గడిచినప్పటికీ కూడా దాని మీద ఎటువంటి చర్య లేదు, మాట లేదు, ఊస లేదు. హైకోర్టులో మీకు చివాట్లు పెట్టిన తర్వాత స్థానిక ఎన్నికలు వెంటనే పెట్టండి 3 నెలల లోపల చెప్తే అప్పుడు మీరు లేచి ఈ 42%లో మీరు ఆర్డినెన్స్ తీసుకురావడం జరిగింది. మిత్రులారా, ఇదే ఒక ముఖ్యమంత్రి గారు, కర్ణాటక ముఖ్యమంత్రి గారు, మరి ఇద్దరు కూడా ఒక రాజ్యాంగమైనటువంటి ఒక పోస్టులో ఉన్నారు. ఈరోజు కామారెడ్డిలో డిక్లేర్ చేసినప్పుడు ఇది రాజ్యాంగం బద్ధమైనటువంటి ఒక ఆలోచన. ఆర్టికల్ 243D ప్రకారము స్థానిక ఎన్నికలు రాష్ట్ర ప్రభుత్వాలకి అధికారం ఉంటుంది, హక్కు ఉంటుంది. మరి మీకు ఈ రాజ్యాంగమైన హక్కు మీకు ఉన్న తర్వాత మీరు ఈరోజు మీ యొక్క బాధ్యతని నిర్వహించకుండా మీ యొక్క బాధ్యతని, మీ తప్పిదాన్ని, మీ వైఫల్యాన్ని ఈరోజు కేంద్రం మీద మీరు తోసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరిచ్చింది మాట 42% అనేది, మీరిచ్చింది మాట ఆ రోజు బీసీ డిక్లరేషన్లో కేంద్ర ప్రభుత్వంకు సంబంధం లేనటువంటి విషయాన్ని మీరు తీసుకొచ్చి రావడం జరిగింది. ఇక్కడ మీరు తీసుకొచ్చినటువంటి బిల్లుని మీరు అమలుపరచాలి, కానీ మా మీద దోస్తే ఎట్లా రేవంత్ రెడ్డి గారు? మీకు చేతకాతకపోతే చెప్పండి. మీరు ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క రాష్ట్ర బీసీలకు క్షమాపణ కోరాలి. మీరు 42% బీసీలలో మీరు 42% కాదు, కేవలం 32% మాత్రమే ఈరోజు ఇస్తా అని చెప్తా ఉన్నారు. 10% ఎంఐఎం ఇద్దరు సోదరుల ఒత్తిడి మీద ముస్లింలకు మీరు రిజర్వేషన్ ఇస్తా అంటున్నారు. ఆ రిజర్వేషన్ని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది, ఖండిస్తుంది కూడా. ఈరోజు నిజంగా కూడా మీకు నిజంగా బీసీల మీద ప్రేమ అయితే ఆ 10% ఏదైతే ముస్లింలకు రిజర్వేషన్ పెట్టారో అది మీరు ఎత్తేయాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈరోజు మమ్మల్ని మీరు ప్రశ్నిస్తూ ఉన్నారా? మా ఒక ప్రధానమంత్రి మా నరేంద్ర మోదీ గారు వారే ఈరోజు బీసీగా ఉన్నారు. ఒక బీసీ ప్రధానమంత్రి చేసింది భారతీయ జనతా పార్టీ. ఆ ధైర్యం మీ పార్టీకి ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాను మిత్రులారా. ఆ ధైర్యం మీ పార్టీకి ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాను.
లేదు. బీసీ కమిషన్ తెచ్చింది భారతీయ జనతా పార్టీ అని చెప్పి చెప్తా ఉన్నాను మిత్రులారా. ఈరోజు బీసీ ఒక బిల్లు తెచ్చి, బీసీ ఒక చైర్మన్ పెట్టి, బీసీ ఒక కమిషన్ తెచ్చి దానికి రాజ్యాంగ భద్రత కలిగించింది అది భారతీయ జనతా పార్టీ మాత్రమే మిత్రులారా. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈరోజు బీసీలకు పెద్దపీట చేసింది, పెద్దపీట చేసింది. కేంద్రంలో మాకు 27 మంది క్యాబినెట్ మంత్రులు ఉన్నారు మిత్రులారా. ఈరోజు 5 ముఖ్యమంత్రులు బీసీలు ఉన్నారు మీకు మిత్రులారా. 5 ముఖ్యమంత్రులు బీసీలు ఉన్నారు భారతీయ జనతా పార్టీ పరిపాలిత రాష్ట్రంలో. మీరు 1947 నుంచి ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ కానీ ఒక్క బీసీ ముఖ్యమంత్రిని చేశారా అని చెప్పి మీ పార్టీని అడుగుతా ఉన్నాను మిత్రులు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీసీల పేరు మీదనే రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తుంది కానీ బీసీలకు పెద్దపీఠం వేసింది ఎక్కడా అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఈరోజు కార్పొరేషన్ చేశారు, 9 మంది కార్పొరేషన్లు చైర్మన్ చేస్తే ఒక్క బీసీ దొరికారా మీకు? మీ క్యాబినెట్లో కేవలం 3 బీసీలు ఉన్నారా? మీరు బీసీల గురించి మాట్లాడుతున్నారు, బీసీ సంక్షేమం గురించి మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా మీకు ఇంత చిత్తశుద్ధి ఉంటే ఈ 42% కూడా మీరు కేవలం బీసీలకే ఇవ్వాలి. బీసీలలో ఇతర మతాలను తీసుకొచ్చి పెడితే మన బీసీ సోదరులకు నష్టం అవుతుందని చెప్పేసి కూడా పదే పదే భారతీయ జనతా పార్టీ చెప్తా ఉంది. హైదరాబాద్ నగరంలో చూసుకుంటే 50 బీసీ సీట్లలో 35 సీట్లలో మజ్లిస్ పార్టీ గెలుస్తూ ఉంది. ఆ మజ్లిస్ పార్టీకి ఉన్నటువంటి సీట్లు మనకు ముస్లిం రిజర్వేషన్ లేకపోతే అది ఏ గౌడ్ భయ్య, గౌడ్ సోదరుకో, మన యాదవ్ సోదరుకో, పద్మశాలి సోదరుకో వచ్చేది. కానీ మజ్లిస్ పార్టీ మన హక్కును తీసుకుంది. మన హక్కు ఈరోజు బీసీల హక్కుని హరించేది మా ఎంఐఎం పార్టీ. బీసీల హక్కుని ఈరోజు కాలరాస్తుంది కాంగ్రెస్ పార్టీ. అందుకే మిత్రులారా, ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉన్నది. ఈ ప్రభుత్వం కేవలం రాజకీయం మాత్రమే చేస్తూ ఉంది. ఈరోజు బీసీలకు భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి విశ్వకర్మ యోజన అయితే ఏంది, రకరకాలైనటువంటి పథకాలతో ఈరోజు బీసీ సమాజాన్ని ఆదుకుంటున్నది. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీసీల పేరు మీద పబ్బం గడుపుతా ఉన్నారు, కానీ బీసీ సంక్షేమం చేసింది ఏమీ లేదు. ఈరోజు జియో 19 ఉంది, కొన్ని కులాల్లో బీసీ కేటగిరీ మార్చాలని ఉన్నది. దాని గురించి మీరు ఎప్పుడైనా మాట్లాడారా? దాని గురించి ఆలోచించారా? ఎంబీసీ ఉన్నది, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ కమిషన్ అనేది, క్లాసెస్ కమిషన్ ఒకటి ఉంది మనకు. దానికి మన తాడూరు శ్రీనివాసరావు గారు చైర్మన్ ఉండే, మరి ఏమైంది దాని గురించి? ఎంబీసీల గురించి ఆలోచించారా? మన రజకులు కానీ, న్యాయ బ్రాహ్మణులు కానీ, అటువంటి అనేక కులాలు ఈరోజు సంచారజాతి కులాలతో సహా అనేక కులాలు ఈరోజు బీసీల ఒక జాబితాలో రావాల్సినటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే వాళ్ళ గురించి మాత్రం మీరు మాట్లాడలేదు, వాళ్ళ గురించి మీరు ఆలోచించట్లేదు. కేవలము మీరు భారతీయ జనతా పార్టీని అప్రతిష్ట ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ వెంటనే బీసీ సమాజం ఉన్నది.
బీసీ భారతీయ జనతా పార్టీ బీసీల పార్టీ ఇది. బీసీల చేపట్టే భారతీయ జనతా పార్టీ ఈరోజు 20 రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న విషయాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ గుర్తించింది. కాబట్టి ఈరోజు బీసీలని భారతీయ జనతా పార్టీని దూరం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంది మిత్రులారా. ఈరోజు.